రచయిత తెలియని పుస్తకం పేరు ఎప్పుడైనా విన్నారా? ఆ పుస్తకాన్ని ఎవరు రాశారో తెలియదు. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే శూన్యం అంట. ఎవరు అందించారు అని అడిగితే చిరంజీవి అయినటువంటి హనుమంతుల వారు అందించారట. ఇంతకీ ఏంటా పుస్తకం? అందులో నిక్షిప్తమై ఉన్న జ్ఞానం ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? పత్రి సారు పూజను ఎందుకు ఎప్పుడూ ప్రోత్సహించలేదు అంటే విగ్రహ ఆరాధన వద్దు అని చాలా సందర్భాల్లో చాలా విధాలుగా చెప్పారు. పూజ అంటే మెట్టు కాదు అగర్త అనేవారు. ఎందుకు? దాని వెనకాల ఏదైనా బలమైన కారణం ఉందా? మనకు తెలియని లోతైన జ్ఞానం ఉందా? ఈరోజు కథలో తెలుసుకుందాం. PMC ప్రేక్షకులకు నమస్కారం. స్వాధ్యాయ యోగంలో భాగంగా ఇమ్మోర్టల్ టాక్స్ చిరంజీవత్వపు సంభాషణలు సీజన్ 2 ఎపిసోడ్ 14కి మీ అందరికీ స్వాగతం. సో గత ఎపిసోడ్లో మనం ఈ 4 బాడీస్ గురించి తెలుసుకున్నాం. మన మనోశరీరాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క రోల్ ఏంటి, అవి మన జీవితాన్ని ఎలా ఎలా మలుపులు తిప్పుతాయి, ఏమేం చేయిస్తాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. సో హనుమంతుల వారు ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఆయన ఒక్కొక్క పరిధి నుండి మనల్ని స్టెప్ బై స్టెప్ తీసుకెళ్తున్నారు. ముందు ఈ భౌతిక దేహం గురించి చెప్పారు, ఆ తర్వాత ఈ మనోదేహాల గురించి మనకి నేర్పించారు. సో నెక్స్ట్ ఏంటి? మన ఆత్మ. సో ఎరుకతో ఉన్న ఆత్మ అంటే ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న అడిగారు. జాగృతమైనటువంటి ఆత్మ. సో దానికి రకరకాలుగా సమాధానం చెప్పారు. ఏ ఆత్మ అయితే ఒక సంఘటన నుండి ఇంకొక సంఘటనకు తన స్వ ఇచ్ఛతో మారగలుగుతుందో, ఎంచుకోగలుగుతుందో అది ఎరుకతో ఉన్నటువంటి ఆత్మ అని ఉర్వా చెప్పాడు. ఏ ఆత్మ అయితే ఈ యొక్క 4 శరీరాలను చూడగలదో, ఇవి అదృశ్యంగా ఉంటాయి, కానీ అవి చేసేటువంటి పనులను ఏవైతే గమనించగలవో, ఏ ఆత్మ అయితే తెలుసుకోగలదో అది ఎరుకతో ఉన్నటువంటి ఆత్మ అని ఇంకొకరు చెప్పారు. కానీ ఈ ఎరుకతో ఉన్నటువంటి ఆత్మకు అజ్ఞానంతో ఉన్నటువంటి ఆత్మకు మధ్య వ్యత్యాసం ఎలా గుర్తించాలి?
దానికి ఏమైనా ఒక మెజర్మెంట్ అనేది ఉందా? కొలమానం ఏమిటి దానికి? సో ఈ ప్రశ్న అందరిలోనే స్టార్ట్ అయింది. అండ్ మనం ఆ యొక్క 4 శరీరాలు ఏవైతే ఉన్నాయో దాని యొక్క అభ్యాసం అయితే ఇంకా చేయలేదు, అంటే ప్రాక్టీస్ చేయలేదు, దానికి సంబంధించిన జ్ఞానం అందింది. కానీ అభ్యాసం మొదలుపెట్టినప్పుడే మనం దాన్ని ఎంత నేర్చుకున్నామనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి హనుమంతుల వారు ఈ యొక్క మహతంగుల సమూహాన్ని, అంటే వారిని భౌతికంగా కాదు కానీ వారి యొక్క ఆత్మలను అంటే యాస్ట్రల్గా ఆధునిక ప్రపంచంలోకి తీసుకురాబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ నేర్చుకోవడానికి ఎన్నో పాఠాలు ఉంటాయి. సో ఇప్పుడు ఉర్వకి ఒక ప్రశ్న వచ్చింది, దేవా ఈ కర్మ కోరిక అనేటువంటిది ఈ పాత్రకు ఉంటుందని చెప్పారు. ఈ శరీరానికి ఏ పాత్ర అయితే మనం భూమి మీద పోషిస్తున్నామో వారికి కర్మ కోరికకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో అది ఎరుపు రంగు కాంతి వలయంలో, పచ్చ రంగు కాంతి వలయంలో ఉంటాయని మనం తెలుసుకున్నాం ఆల్రెడీ ఒక వీడియోలో. సో ఈ కర్మ కోరిక ఏదైతే ఉందో, అంటే మీరు ఇప్పుడు అందించినటువంటి ప్రతి ఒక్క జ్ఞానం దీనికి మాత్రమే ఉంది, ఈ పాత్రకు ఉంది, ఉర్వ అనేటువంటి పాత్రధారుడికి ఉంది. ఇప్పుడు ఈ ఉర్వ ఆత్మ ఒక అజ్ఞానమైన లేదా ఒక మూర్ఖుడి శరీరంలోకి వెళ్ళాడే అనుకుందాం. సో ఆ యొక్క ఆ పాత్రకు సంబంధించినటువంటి కర్మ కోరికల యొక్క ఇన్ఫర్మేషనే ఉర్వ ఆత్మకి ఉంటుంది. సో ఈ ఉర్వ శరీరానికి జ్ఞానం అంతా ఉంది కాబట్టి అతని ఆత్మ తనకి నచ్చినట్లుగా తన స్వ ఇచ్ఛతో బిహేవ్ చేయగలదు. కానీ వేరే ఒక వ్యక్తి శరీరంలోకి వెళ్ళినప్పుడు సోల్ అనేది నథింగ్నెస్ కదా, శూన్య కదా, అది ఈ పాత్రను అనుసరిస్తూ ఉంది. మరి అతని శరీరంలోకి వెళ్ళినప్పుడు ఆ అజ్ఞానంలో నేను పడిపోయి బయటికి రాకపోతే ఎలా, నా ఆత్మ రాకపోతే దీనికి పరిష్కారం ఏంటి అని హనుమంతుల వారు అడిగారు. సో అప్పుడు మళ్ళీ ఇదే ప్రశ్న అడిగారు హనుమంతుల వారు, ఎరుకతో ఉన్న ఆత్మ అంటే ఏమిటి అంటే అప్పుడు ఉర్మి చెప్పింది, ఈ లింగా కోడ్ ఉంటుంది కదా, ఆ లింగా కోడ్ ఎవరికైతే అప్డేట్ అయ్యి ఉంటుందో వారు ఎరుకతో ఉన్నటువంటి ఆత్మలు. సో హనుమంతులు వారు మళ్ళీ అదే ప్రశ్న అడిగారు, ఇప్పుడు వరకు మీరు చాలా జ్ఞానం తెలుసుకున్నారు, ఈ 4 శరీరాల గురించి, భౌతిక దేహం గురించి తెలుసుకున్నారు, మరి ఈ జ్ఞానమంతా ఆత్మకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని ప్రశ్నను మార్చి అడిగారు ఈసారి. మీరు తెలుసుకున్నటువంటి ఈ జ్ఞానం అంతా ఈ ఆత్మకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని హనుమంతుల వారు ఇప్పుడు మళ్ళీ వేరే విధంగా ప్రశ్నించారు. అప్పుడు ఉర్మి చెప్పింది, సో ఈ జ్ఞానం అంతటి ద్వారా ఏదైతే ఇన్ఫర్మేషన్ అందిందో, మనకి ఇప్పుడు ఒక కొత్త డేటా వచ్చింది అనుకుందాం, ఒక కొత్త ఇన్ఫర్మేషన్, దాన్ని ఏం చేస్తాం మనం? ఎక్సెల్ షీట్స్లో యాడ్ చేసి అప్డేట్ చేస్తుంటాం ప్రతి ఒక్క న్యూ ఇన్ఫర్మేషన్ని. సో అదేవిధంగా మనకి ఎప్పుడైతే కొత్త జ్ఞానం అనేది వచ్చిందో దాన్ని మనం అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇది లింగా కోడ్లో అప్డేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ విధంగా సోల్ అనేది ఎరుకలోకి వస్తుంది అని చెప్పారు. సో వీరు చెప్పిన సమాధానం ఎంతవరకు ఓకే అనేది ఇప్పుడు దానికి ఎక్స్ప్లెనేషన్ హనుమంతులు వారు ఇస్తున్నారు. ఈ లింగా కోడ్ అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, అది విశ్వం యొక్క భాష, ఆత్మ యొక్క భాష. సో ఈ ఆత్మ యొక్క భాష యొక్క మూలాలలోకి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఒక అమరిక ఉంటుందంట, ఒక సూక్ష్మమైన అమరిక. దానిని జాగృత అమరిక అంటారు, లేదా మన యొక్క భాషలో దాన్ని క్లుప్తంగా ఎరుక స్థితులు అని చెప్పుకోవచ్చు. సో ఈ ఎరుక, దాన్ని అవేర్నెస్ సెట్టింగ్స్ అంటారు. ఆ ఎరుక స్థితులు ఏవైతే ఉన్నాయో అవి మన ఆత్మకు సంబంధించినటువంటి ఆ లింగా కోడ్లో సూక్ష్మంగా ఉంటాయి. అసలు ఆ ఎరుక స్థితులు లేదా అవేర్నెస్ సెట్టింగ్స్ అంటే ఏంటి? సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీకు ఒక జ్ఞానానికి సంబంధించినటువంటి వివరణ ఇస్తున్నాను. నేను ఎలా మాట్లాడుతున్నాను అంటే నా భాష యొక్క శైలి లేదా నేను మీకు వివరిస్తున్నటువంటి విధానం ఎలా ఉంది, మీరు నాకు 0 నుంచి ఒక 10 పాయింట్స్ లోపు నాకు ఒక స్కోర్ ఇవ్వండి, నాకు కొన్ని పాయింట్స్ ఇవ్వండి అంటే మీరు నాకు ఇంకా ఈ మిస్టేక్స్ ఉన్నాయనో, లేదా ఈ ఫ్లో లేదనో, లేదా ఇంత బాగా చెప్తున్నావు అని మొత్తానికి మీకు ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, రైట్? ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం నాకు 0 నుంచి 10 లోపు ఎన్నో కొన్ని పాయింట్స్, 7 అనో లేదా 9 అనో ఎన్నో కొన్ని పాయింట్స్ మీరు నాకు ఇస్తారు. సో అదేవిధంగా మన ఆత్మకి కూడా ఈ ఎరుక స్థితులు అనేది దానికి ఒక రేంజ్ ఉంటుంది. ఫర్ సపోజ్ 0 నుంచి 100 వరకు అనుకుందాం. సో దానికి కూడా ఈ రేంజ్లో ఉంటాయన్నమాట ఆత్మ యొక్క స్థితులు, ఎరుక స్థితులు అనేవి. ఒక ఆత్మ ఉన్నటువంటి ఎరుక స్థితి 0 అయితే అది అజ్ఞానంతో ఉన్నటువంటి ఆత్మ, దానికి ఎటువంటి జ్ఞానము ఉండదు. అది క్యారెక్టర్లో, ఈ పాత్రలో లీనమైపోతుంది, దానికి ఆత్మ అన్న విషయం తెలియదు. అండ్ 100లో ఉండేటువంటి ఆత్మ, ఆ 100 ఎరుక స్థాయిలో ఉండేటువంటి ఆత్మ ఏంటి అంటే ఈ యొక్క క్యారెక్టర్ని అసలు ఫీల్ అవ్వలేదు, అనుభూతి చెందలేదు, అది కంప్లీట్ అవేర్నెస్తో ఉంటుంది.
సో ఇలా 0 నుంచి 100 వరకు ఈ ఎరుక స్థితులు అనేవి ఉంటాయి ఒక ఆత్మకి, అవి లింగ కోడ్లో ఉంటాయి. సో హనుమంతుల వారు చెప్తారు, నేను అందిస్తున్నటువంటి ఈ జ్ఞానం ఏదైతే ఉందో అది మీ ఎరుక స్థితి 0 దగ్గర ఉంది అంటే దాన్ని విస్తృతం చేసి ఆ స్టేట్ని పెంచుతుంది, ఎరుక లెవెల్స్ని పెంచుతుంది. మీరు 0లో ఉన్నారంటే అది మీరు తర్వాత అని ఇలా చెప్పబోతుంటే అప్పుడు అత్యుత్సాహంతో ఉర్వ, ఇప్పుడు మేము 100లోకి వెళ్ళబోతున్నాం అని అన్నారు. సో అప్పుడు హనుమంతుల వారికి దానికి కూడా వివరణ ఇస్తూ, ఒకవేళ నీ ఆత్మ పూర్తిగా 100 చేరుకుంటే, ఎరుక స్థితి 100 స్థాయికి చేరుకున్నట్లయితే నువ్వు అసలు దేన్ని అనుభూతి చెందలేవు. నువ్వు ఒక శరీరం, నువ్వు భూమి మీదకి శరీరంతో వచ్చావు ఎందుకంటే అనుభవాన్ని జ్ఞానాన్ని పోగు చేసుకోవడానికి. కానీ నీ స్థాయి అక్కడి వరకు చేరుకుంది అంటే నువ్వు దేన్ని అనుభూతి చెందలేవు. ఒక మామిడికాయ తింటున్నావు, ఆ మామిడికాయ యొక్క ఫ్లేవర్ నీకు ఎలా తెలుస్తుంది? ఈ శరీరం దాన్ని అనుభూతి చెందుతుంది. నువ్వు పూర్తిగా దాని నుంచి డిటాచ్ అయిపోయావు. నీ ఎరుక స్థితి 100కు చేరుకుంది అంటే నీ శరీరం అనుభూతి చెందుతున్న విషయం కూడా నీకు తెలియదు, ఆ ఆత్మ దాన్ని ఫీల్ అవ్వలేదు. ఎవరిదైతే 0 స్థాయిలో ఉంటుందో వారు దానిలో లీనమైపోతారు కంప్లీట్గా. సో ఇలాంటి ఒక వివరణ ఇచ్చినప్పుడు ఉర్మికి డౌట్ వచ్చింది, దేవా కానీ ఎప్పుడైతే మన ఎరుక స్థాయిలు మరీ 0కి పడిపోతాయో అప్పుడు మనం దానికి బానిస అయిపోతాం కదా. కాబట్టి ఇప్పుడు ఉర్వ దానికి ఎక్స్ప్లెనేషన్ యాడ్ చేస్తున్నాడు. కాబట్టి మన ఎరుక స్థాయిలు అనేవి 0లోనూ ఉండకూడదు, 100లోనూ ఉండకూడదు, అంటే వీటి మధ్యలో ఎక్కడ ఉండాలి అని ఉర్వ అంటాడు. సో దానికి హనుమంతుల వారు అవును, సో ఈ ఎరుక స్థాయి 50 కంటే మించి ఉన్నవారు ఇది ఒక రంగస్థలం అనేటువంటి విషయాన్ని గుర్తిస్తారు. ఇది ఒక నాటక రంగం, ఆ రంగస్థలం పైన మనమంతా పాత్రధారులం, మన మన పాత్రను పోషించడానికి వచ్చాము అనేటువంటి ఎరుక కలిగి ఉంటారు. ఎవరు? 50 కంటే ఎక్కువ ఎరుక స్థితిలో ఉన్నవారు. 50 కంటే తక్కువ ఉన్నవారు అందులో లీనమైపోయి అదే నేను అని భావిస్తూ ఆ సంసార సాగరంలో కొట్టుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళకి మళ్ళీ డౌట్, అయితే నేను ఇప్పుడు ఏ 20లోనో 20, 30లో ఉంటానో, ఈ యొక్క సంభాషణలు పూర్తయ్యే సమయానికి నా ఎరుక స్థితులు 99 వరకు అన్నా చేరుకుంటాయి అని ఉర్వ హనుమంతుల వారితో అంటారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో ఇక్కడ విషయం ఏంటి అంటే హనుమంతుల వారు ఇక్కడ ఒక చక్కటి పాయింట్ని చెప్తారు. నీ యొక్క గమ్యం నీ యొక్క ఎరుక స్థితిని 99 వరకు తీసుకెళ్లడం కాదు.
ఇక్కడ కూడా నీ యొక్క ఇచ్ఛతో సందర్భానుసారం నీ యొక్క ఎరుక స్థితులను అడ్జస్ట్ చేసుకోగలగడం. నువ్వు ఒక మామిడి పండు తింటున్నావంటే నీ ఎరుక స్థితిని పూర్తిగా 10లోకి నువ్వు తెచ్చుకోగలగాలి. తెచ్చుకున్నప్పుడే నువ్వు దాన్ని అనుభూతి చెందగలవు. నువ్వు ఏదైనా బాధలో లేదా విషాదంలో ఉన్నావు అంటే నీ ఎరుక స్థితిని 80లోకి తీసుకెళ్ళగలగాలి. అప్పుడే ఆ ఎరుకతో నువ్వు ఆ కష్టం నుంచి బయటికి రాగలవు, లేదా అందులో చిక్కుకుపోతావు. సో మనందరం లైఫ్లో ఫేస్ చేసే ఒక సిచ్యువేషన్ ఇది. ఏదైనా జ్ఞాన బోధ విన్నాము అంటే, లేదా ఏదైనా గురువు యొక్క సాంగత్యంలోకి వెళ్ళాము అంటే మన అవేర్నెస్ పీక్స్లోకి వెళ్ళిపోతుంది. ఎంత పీక్స్లోకి అంటే జ్ఞానోదయం అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. మీరు ఎప్పుడైనా గమనించారేమో, పత్రి సార్తో మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చిరునవ్వు చూసి ఇది ఇంకా చాలు జీవితానికి, ఇంకేం అవసరం లేదు అనిపిస్తుంటుంది. సో ప్రాపంచికత అంతా పోతుంది, ఒక అవేర్నెస్, ఆ ఎరుక అనేది వచ్చేస్తుంది. కానీ ఆ ఆరా నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చేసామో మళ్ళీ ఈ సంసార జీవితంలో కొట్టుకుంటూ ఉంటాం. ఎందుకు అంటే మన ఆత్మకు ఆ మాస్టరీ అనేది లేదు మన ఎరుక మీద. బయట యొక్క ఇన్ఫ్లుయెన్స్, బయట వ్యక్తులు లేదా బయట పరిస్థితుల యొక్క ప్రభావం చేత మన ఎరుక స్థాయిలు అనేవి మారుతూ వస్తున్నాయి. అది స్వతహా మనలో లేదు. ఇప్పుడు ఈ జ్ఞానం ద్వారా మనం ఏం చేయాలంటే మన ఎరుక స్థాయిలు పూర్తిగా మన ఆధీనంలో ఉండాలి. సందర్భానుసారం దాన్ని మనం మనకి నచ్చినట్లుగా మార్చుకోగలగాలి. సో ఈ టాక్స్, ఈ సంభాషణల యొక్క ముఖ్య ఉద్దేశం మిమ్మల్ని జ్ఞానవంతులుగా మార్చేయడం కాదు, మీ జీవితం మీద, మీ ఆత్మ మీద, మీ ఎరుక స్థాయిల మీద మీకు మీరు ఆ గ్రిప్ తెచ్చుకునేలా చేయడం సో అనేటువంటి విషయాన్ని హనుమంతుల వారు చెప్తారు. సో ఎప్పుడైతే ఈ ఎరుక అనేది వస్తుందో అప్పుడు మన ఆత్మ దాని యొక్క ఎంపికను చేసుకోగలదు. అది ఏ అజ్ఞానుడు లేదా ఏ మూర్ఖుడు శరీరంలోకి వెళ్ళినా కూడా లింగకోడ్ అనేది ఆ ఆత్మలో మూలాలలో ఉంటుంది. ఈ ఎరుక స్థాయిలు కూడా ఆత్మలో ఉంటాయి. అప్పుడు అది దానికి నచ్చినట్లుగా ఎంపిక అనేది తన మార్గనిర్దేశకం అనేది చేసుకోగలదు తనకి తానుగా. సో ఇప్పుడు నేను అనితలో కూడా అదే చేయబోతున్నాను. మన అనిత కథ మళ్ళీ తిరిగి వచ్చింది. మనం చెప్పుకున్నాం అనితకి ఇంకా 4 గంటల సమయం ఉంది. సో ఈ 4 గంటల సమయంలో హనుమంతుల వారు వీరికి జ్ఞానం మొత్తాన్ని అందిస్తారు. మీరు అనుకోవద్దు అనిత కథ మధ్యలో వదిలేశాను అని. అనిత స్టోరీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవబోతుంది.
సో అనిత కూడా తనలో ఇటువంటి ఎరుకని నేను సృష్టించగలగాలి, అప్పుడు ఆమె ఆ విషాదం నుంచి బయటకు రాగలదు అని చెప్తారు. అప్పుడు వీళ్ళందరికీ మళ్ళీ ప్రశ్న, దేవా మేమంటే 4 గంటల నుంచి ఇంత జ్ఞానాన్ని సంపాదించాము, ఆత్మ గురించి తెలుసుకున్నాము, ఈ మనోశరీరాల గురించి తెలుసుకున్నాము, ఈ భౌతిక శరీరం గురించి తెలుసుకున్నాము, ఈ జ్ఞానం ఏదైతే ఉందో అది మమ్మల్ని ఎరుక స్థితికి తీసుకెళ్ళబోతుంది. కానీ అనిత ఇవేమీ వినలేదు కదా, తన దగ్గర దీనికి సంబంధించినటువంటి ఏ జ్ఞానం లేదు, మరి ఆమెలో ఎరుక అనేది ఎలా కలుగుతుంది అని వీళ్ళ ప్రశ్న. సో దానికి హనుమంతుల వారు చెప్పారు, ఎరుక అనేది 2 విధాలుగా కలుగుతుంది, దీనికి 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి భక్తి మార్గం, 2 జ్ఞాన మార్గం. సో ఈ 2 మార్గాలు ఎలా ఏర్పడతాయి అనేది ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. సో ఈ జ్ఞాన మార్గం ఏదైతే ఉందో అది ఎవరికైతే చిత్త బాడీ కాన్షియస్గా ఉంటుందో, జాగృతమై ఉంటుందో వారు జ్ఞాన మార్గంలో ఉంటారు. సో చిత్త బాడీ గురించి మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. ఎవరైతే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటారో, ఎవరైతే వారి యొక్క నమ్మక వ్యవస్థను ప్రశ్నిస్తారో వారికి దాని అర్థం ఏంటంటే బిహైండ్ బ్యాక్గ్రౌండ్లో ఈ చిత్త బాడీ అవేర్గా ఉన్నట్టు వాళ్ళకి అది పనిచేస్తున్నట్లు. ఎవరైతే ఈ యొక్క కట్టుదిట్టమై ఉంటారో, దేన్ని ప్రశ్నించారో, ఒక ఆర్డినరీ పాత్లో వెళ్తుంటారో వాళ్ళకి సంస్కార బాడీ యాక్టివేట్ అయి ఉంటుంది. కాబట్టి వారు ఈ యొక్క భక్తి మార్గంలో వెళ్తుంటారు. సో జ్ఞాన మార్గం హనుమంతుల వారిది జ్ఞాన మార్గం, మహతంగులందరిది జ్ఞాన మార్గం, pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఉన్న ప్రతి ఒక్క మాస్టర్ది జ్ఞాన మార్గం. అయితే పత్రి సార్ మనల్ని ఈ జ్ఞాన మార్గంలోనే ఎందుకు నడిపించాలి అని అనుకుంటున్నారు? భక్తి మార్గంలో కూడా ఆత్మకు ఎరుక అనేది కలిగించవచ్చు. సో అదెలా అనేది తర్వాత తెలుసుకుందాం. కానీ వై జ్ఞాన మార్గం? సో వీటి మధ్య వ్యత్యాసాన్ని మనం గమనించినట్లయితే ఈ జ్ఞాన మార్గం ఏదైతే ఉందో అది మనకు పూర్తి ఎరుక స్థాయిల్ని కల్పిస్తుంది. ఎలా అంటే మనకి సో జ్ఞాన మార్గంలో ఎవరైతే ఉన్నారో వారు అన్వేషిగా ఉంటారు. ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలం, కోరిక వాళ్ళలో ఉంటుంది. ఆ క్యూరియాసిటీ, ఒక డిజైర్ ఉంటుంది, బర్నింగ్ డిజైర్ ఉంటుంది. సో ప్రతి పరిధిని వారు ప్రశ్నిస్తారు, ఆ పరిధులను దాటి వెళ్తారు. ఇప్పుడు ఎలా అయితే మనం ఈ మనోశరీరాల గురించి తెలుసుకున్నామో ఆ తెలుసుకొని ఆ జ్ఞానాన్ని దాన్ని ఒక సరైన సమతుల్య మార్గంలో వారిని తీసుకొస్తారు. సో ఇది జ్ఞాన మార్గం.
భక్తి మార్గంలో ఏమవుతుంది అంటే వారు ఒక గురువుని ఎన్నుకుంటారు. సో ఈ భక్తి మార్గంలో జనరల్గా ఏం జరుగుతుంది అంటే వారి యొక్క విశ్వాసాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి గురువులు నిర్ధారిస్తూ ఉంటారు. ఆ గురువులు ఏం చేస్తారంటే ఇవి చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి కదా, లోపల సంఘర్షణలు ఉంటాయి ఈ నాలుగు శరీరాలకి సంబంధించి, కాబట్టి వాటిని నిర్మూలిస్తారు. వారు చేసే ప్రక్రియ ఏంటి అంటే ఈ ప్రతి శరీరానికి ఒక కొత్త డెఫినేషన్ని వాళ్ళకి ఇస్తారు. సో ఈ ఇంటెలిజెంట్ బాడీ ఏదైతే ఉందో అది గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సో దానికి గురువులు ఇచ్చేటువంటి ఒక టార్గెట్ ఏంటి అంటే నీకు ఉన్నటువంటి ఒకే ఒక లక్ష్యం దేవుణ్ణి పూజించడం. సో ఈ ఇంటెలిజెంట్ బాడీకి ఆ టార్గెట్ ఇస్తారు. ఇంకా నీకు గతం ఉండదు, భవిష్యత్తు ఉండదు, పూజించడం మాత్రమే నీకు తెలుసు. ఆ తర్వాత ఇంటలెక్ట్ బాడీ. ఇంటలెక్ట్ బాడీ అంటే ఈ సమాజం, ప్రజలు, బంధాలు, బాంధవ్యాలు ఇవన్నీ వస్తాయి. సో ఈ ఇంటలెక్ట్ బాడీలో మనకి మనల్ని మనం చాలా వ్యక్తులతో సృష్టించుకుంటూ ఉంటాం, ఆ కంప్లీట్నెస్ని అలా కోరుకుంటాం కదా. కానీ ఇక్కడ గురువు మనకి ఏం నేర్పిస్తారు అంటే నిన్ను నువ్వు ఒక దైవానికి కానీ లేదా గురువుకి కానీ పూర్తిగా సమర్పించేసుకో. సో అలా ఇంటలెక్ట్ బాడీని సాటిస్ఫై చేస్తారు. ఆ తర్వాత సంస్కార బాడీ, దానికి ఉన్నటువంటి ఒకే ఒక్క గోల్ నువ్వు పూర్తిగా సరెండర్ అయిపోవడం, దానికి జ్ఞానాన్ని కాదు భక్తితో కొలవడం దేవుణ్ణి. సో ఇది సంస్కార బాడీకి. ఇలా ప్రతి ఒక్క శరీరానికి అది ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కాకుండా కొత్త ఇన్ఫర్మేషన్ని సృష్టిస్తారు. అక్కడ ఒక్కటే గోల్ ఉంటుంది, ఒక్కటే గమ్యాన్ని వాళ్ళు నిర్ధారిస్తారు. ఈ బాడీస్ అన్నీ చాలా కన్ఫ్యూజ్ చేసేస్తుంటాయి కదా. సో ఆ కన్ఫ్యూజన్ లేకుండా వారికి ఒక్కటే నిర్దిష్ట గమ్యాన్ని సూచిస్తూ ఉంటారు గురువులు. సో అలా నిర్దేశించడం వలన వారు దానికి కట్టుబడిపోయి ఉంటారు, ఇంకా ఆ పరిధిలో ఉండిపోతుంటారు. వారికి తెలిసింది ఒక్కటే, ఈ intellect body, intelligent body, సంస్కార బాడీ, చిత్త బాడీ, వీటన్నిటికీ ఒక్కటే గమ్యం, అదేంటి? దైవం. సో వారిలో ప్రశ్నించడం అనేది ఉండదు, తెలుసుకోవడం అనేది ఉండదు, జ్ఞానం అనేది ఉండదు. ఈ యొక్క సింపుల్ ఫ్యాక్ట్ మీద వాళ్ళు వాళ్ళ జీవితం మొత్తాన్ని జీవిస్తుంటారు. కానీ సత్యానికి దూరంగా వెళ్తూ ఉంటారు. మనము ఒక దాని గురించి తెలుసుకొని ఆ పరిధులను దాటి దానిలో ట్రైనింగ్ పొందినప్పుడే కదా మనకి అసలైన సత్యం ఏంటో తెలుస్తుంది. కానీ ఇక్కడ ఇమాజినరీ ఫీల్డ్స్ అనేవి ఏర్పడుతుంటాయి, ఊహ. కాబట్టి భక్తి మార్గంలో తారాస్థాయికి చేరుకోలేరు ఎవ్వరు. అది పూజ అంటే మెట్టు కాదు, అగర్త అని అందుకే పత్రి సార్ చెప్తారు. అవి ఓన్లీ లో లెవెల్, కాకపోతే మీకు కొంతవరకు ఎరుకను సృష్టించగలవు. ఈ బాంధవ్యాలలో మీరు చిక్కుకోకుండా ఒక దైవం పట్ల మీ దృష్టి అనేది కలిగి ఉంటుంది. కాబట్టి పూర్తి ఎరుక స్థాయిలో రాకపోయినా కూడా కొంతవరకు ఎరుక స్థాయి అనేది వస్తుంది.
అందుకని మన గురుదేవులు ఎవరైతే ఉన్నారో పత్రిజీ, ఆయన మనకి ఈ భక్తి మార్గాన్ని కాకుండా ఈ యొక్క జ్ఞాన మార్గాన్ని నిర్దేశించారు. భక్తి మార్గం రాంగ్ అని చెప్పను, కానీ ఒక స్థాయి మీరు పూర్తిగా సత్యాన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నారు, జ్ఞానవంతులు కావాలి అనుకుంటున్నారు, ఈ విశ్వాన్ని ఉన్నది ఉన్నట్లుగా దర్శించాలి అనుకుంటున్నారు, అలా అయితే మీరు జ్ఞాన మార్గంలోకి వస్తారు. సో పత్రి సార్ వెనుక వచ్చిన ప్రతి ఒక్కరూ అసలైన అన్వేషి, జ్ఞాన మార్గంలో ఉన్నారు. సో అనిత ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఉర్మికి ఒక క్లారిటీ వచ్చింది. సో దేవా, అనిత జ్ఞాన మార్గంలో లేదు, భక్తి మార్గంలో ఉందా అని అడుగుతుంది. అప్పుడు హనుమంతుల వారు చెప్తారు, అవును, ఈ అనితలాగే ఎందరో కొన్ని కోట్ల మంది ప్రజలు ఈ భక్తి మార్గంలోనే ఉన్నారు. వారందరూ జ్ఞాన మార్గంలోకి రావాల్సిన అవసరం చాలా ఉంది. కానీ భక్తి మార్గం ద్వారా కూడా నేను ఆ విషాదం నుంచి లేదా ఆ కష్టాల నుండి బయటపడడానికి కావాల్సినటువంటి ఎరుకను నేను సృష్టించగలను. అండ్ మీరు ఏ మార్గంలో అయితే ఉన్నారో జ్ఞాన మార్గంలో, మీకు ఆమెకు గల వ్యత్యాసం ఏంటో తెలుసా? నేను ఈ జ్ఞానం ఏదైతే మీకు అందించానో ఆ జ్ఞానంతో మీరు ఎటువంటి ఎరుక స్థాయిని పొందుతారు అంటే, ఏ శరీరంలోకైనా వెళ్ళి అనుభూతిని చెంది అందులో ఇరుక్కోకుండా మీరు బయటికి రాగలరు. మీ చావుని సైతం మీరు ఎదిరించగలరు, ఎదుర్కోగలరు. మీకు చావు సమీపించింది అంటే వెంటనే ఈ శరీరం నుంచి మీరు డిటాచ్ అయిపోవచ్చు, వేరే ఏ సహజ మరణం పొందేటువంటి శరీరంలోకి మీరు వెళ్ళొచ్చు, ఆ మరణ అనుభూతిని మీరు పొందొచ్చు, పొంది ఆ శరీరం నుంచి డిటాచ్ అయ్యి మళ్ళీ శరీరానికి వచ్చేయచ్చు. అంటే ఎంత గొప్ప జ్ఞానమో చూడండి. నేను మీకు అటువంటి జ్ఞానాన్ని అందించాను. ఎలా అంటే మీకు వేరే దైవం యొక్క సహకారం అవసరం లేదు, మీరే దైవంగా మారుతారు. సో అది జ్ఞాన మార్గంలో ఉన్నటువంటి గొప్పతనం. భక్తి మార్గంలో మీరు ఆ దైవం యొక్క సహకారం అనేది తీసుకుంటారు, కానీ జ్ఞాన మార్గంలో మీరే దైవంగా ఎదుగుతారు. సో ఇది పత్రి సార్ చెప్పింది, we are all God's, మనమందరం దేవుళ్ళం, మనమందరం సృష్టికర్తలం అనేటువంటి విషయాన్ని ఎందుకు చెప్పారు అంటే ఇందుకన్నమాట. సో మనమందరం జ్ఞాన మార్గంలో ఉన్నాం. అయితే ఇప్పుడు అనితలో ఆ అవేర్నెస్ ఎలా సృష్టిస్తారు, దానికి ఏం చెయ్యాలి హనుమంతుల వారు, ఆ విషయాన్నంతటినీ ఇప్పుడు మన మహతంగులు హనుమంతుల వారు చూడబోతున్నారు. అక్కడ ఏం జరగబోతుంది? ఆమె భక్తి మార్గంలో ఉంది, ఇప్పుడు ఆ విషాదం నుంచి బయటపడేయాలి. పడేయాలి అంటే హనుమంతుల వారు అక్కడ ఏం ట్రిక్ ప్లే చేయబోతున్నారు, ఆయన మాస్టర్ ప్లాన్ ఏంటి అనేది తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then stay tune to PMC. ప్రతిక్షణం సత్యదర్శనం. Signing off, Deepthi.